ఈరోజు బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకుందాం. అంటే ఇంతకు ముందు నేను ఏం చేసేవాడిని అంటే బ్రేక్ఫాస్ట్ ఉదయం అన్నం తినేవాడిని, అన్నంతో పాటు కర్రీ కానీ ఏదైనా వేసుకుని తినేవాడిని. కానీ ఏంటంటే మనకి గ్యాస్ పొద్దున్నే పూట అన్నం కూర అసలు అన్నం తినటం వల్ల ఏమైందంటే టిఫిన్ చేసినా కానీ గ్యాసే. కానీ ఏమైందంటే నేను ఈ మధ్య ఏం చేశానంటే నాకు కొంచెం తిన్న తర్వాత కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగోనప్పుడు ఏం చేశానంటే నేను ఇది యూట్యూబ్లో అక్కడక్కడ చదివాను. చదివిన తర్వాత ఏమైందంటే మనం బ్రేక్ఫాస్ట్గా ఏం తింటే మంచిది అనేది చాలా చూశాను అనమాట. అయితే ఏంటంటే మనం తక్కువలో ఏం చేసామంటే డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ పొద్దున్నే డిన్నర్లో డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం అలవాటు చేసుకున్నాను అనమాట. అంటే దాంట్లో దాదాపు 5-6 రకాలు ఉంటాయి. ఐదు రకాలు ప్లస్ ఇంకో 3 ఉంటాయి అనమాట. ఫస్ట్ నేను ఏం చేసానంటే నైట్ నానబెట్టేవాడిని కొంచెం తీసుకొని. ఫస్ట్ ఒకటి డ్రై ఫ్రూట్స్లో ఒకటి బాదం, 2 జీడిపప్పు, బాదం పప్పు 6, జీడిపప్పు ఇవి ఒక 6 అంతే కదా. తర్వాత మూడోది వచ్చి గుమ్మడి గింజలు, మంచి గుమ్మడి గింజలు అనమాట. గుమ్మడి గింజలు ఒక చిన్న కప్పు, అంటే స్పూన్లు వేసుకుంటే 4 స్పూన్లు, 4 టేబుల్ స్పూన్లు అనమాట. టేబుల్ స్పూన్, ఓకేనా, 4 టేబుల్ స్పూన్లు. తర్వాత అలాగే తర్వాత సన్ఫ్లవర్ అంటారు కదా, సన్ఫ్లవర్ గింజలు అంటారు. సన్ఫ్లవర్ అంటే సన్ఫ్లవర్ గింజలు అవి అంతే 4 టీ స్పూన్లు అనమాట. టీ స్పూన్ తీసుకున్నాను అనమాట. అవి 4 టీ స్పూన్లు తీసుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చి 4, ఇది 4 కదా, ఇది నెక్స్ట్ 5. 5 వచ్చి ఏమైందంటే పుచ్చగింజలు. పుచ్చగింజలు కూడా ఈ ఒక 4 టీ స్పూన్లు, 4 టీ స్పూన్లు అనమాట. 4 టీ స్పూన్లు, 4-5 రకాలు అయిపోయినాయి. ఈ 4-5 రకాలు అయిపోయిన తర్వాత వాల్నట్స్, వాల్నట్స్ అవి ఒక 4 వేసుకో, ఓకేనా. తర్వాత ఇది 5, 6, తర్వాత ఏడోది వచ్చి ఈ అనమాట. ముఖ్యంగా మెయిన్ ఈ అనమాట. ఈ 6 గింజలు నానబెట్టి, నైట్ నానబెట్టి మార్నింగ్ పూట వడపోసేవాడిని అనమాట. వాటర్ వడపోసిన తర్వాత దీంట్లో మళ్ళీ ఇంకోటి ఉంది. ఏడోది ఏంటంటే ఎండు ఖర్జూర, ఎండు ఖర్జూర 3, ఎండు ఖర్జూరాలు 3. తర్వాత పిస్తా, పిస్తా కూడా అవి ఒక 4, 7, 8 అనమాట. 8, మొత్తం 8 అనమాట. ఈ 8 రకాలు నైట్ నానబెట్టేవాడిని ఒక దాంట్లో, ఒక గిన్నెలో నానబెట్టి మార్నింగ్ ఏంటంటే వాటిని వడగొట్టేవాడిని అనమాట. వడగట్టిన తర్వాత 2 సార్లు వడగట్టిన తర్వాత ఇవన్నీ తీసిన తర్వాత ఎండు ఖర్జూరాలు విడిగా తినేవాడిని అనమాట. తిన్న తర్వాత ఏం చేసేవాడిని, ఈ మొత్తం 8 గింజలు కదా, ఈ 7 8 గింజలు ఇది ఎండు ఖర్జూరాలు మామూలుగా తినేవాడిని అనమాట. వీటిని ఏం చేసేవాడిని, మిగతా 7 గింజలు 7 ఆ గిన్నెలో వేసేసి దాంట్లో జాజిరి బెల్లం, బెల్లం పొడి అని ఉంటుంది, బెల్లం పొడి 2 టీ స్పూన్లు, అది కూడా 2 టీ స్పూన్లు. అలాగే తర్వాత మన ఇప్పుడు ఉంటుంది కదా చియా సీడ్స్, చియా కాదు చియా సీడ్స్, తర్వాత చియా సీడ్స్ లేవులే, తర్వాత బెల్లం పొడి ఈ ఒకటి, తర్వాత తేనె ఒక టీ స్పూను. తర్వాత ఇవన్నీ కలిపి ఒక గిన్నెలో వేసి మొత్తం మిక్స్ చేసేవాడిని. తర్వాత ఉంటే అరటిపండు అనమాట, అరటిపండు కూడా, అరటిపండు ఒకటి. ఇలాగా ఇవన్నీ ఒక దాంట్లో వేసి మొత్తం నానబెట్టిన తర్వాత ఇవే విడిగా వేస్తాం అనమాట. ఏది బెల్లం పొడి, తేనె, అరటి పండు అనేది ఇది నెక్స్ట్ తర్వాత తెల్లారిన తర్వాత ఇవన్నీ నానబెట్టింది అనమాట. ఇవన్నీ నానబెట్టిన తర్వాత ఈ తెల్లారి వాటితో కలిపి మిక్స్ చేసి గ్రైండర్ పెట్టాను, గ్రైండర్ పట్టను అంటే మిక్సర్ పడతారు అనమాట. కానీ మిక్సర్లో పట్టకుండా నేను ఇలాగనే తింటాను అనమాట. వీటిని అరటి పండు చిన్న చిన్న చేసి మొత్తం కలిపి మిక్స్ చేసి అంటే స్పూన్తోనే తిప్పి అలా తినేసేవాడిని అనమాట. దీని ద్వారా ఏమైందంటే అసలు ఒక్క నెల రోజుల్లోనే నా బాడీ పొట్ట తగ్గింది, కొవ్వు కూడా చాలా వరకు తగ్గింది అనమాట. నేను కంపల్సరీ చెప్తాను. నేను ఇప్పుడు చూశారు కదా మీరు నన్ను చూడండి, నేను ఒకే ఒక నెలలో వాడినాను. నెల రోజులు అంతకుముందు ఇట్లుండేది పొట్ట, అలాంటిది ఇప్పుడు వచ్చింది. నెల రోజుల తర్వాత వస్తుంది కంపల్సరీ. నేనే ఉదాహరణ నాకు చూడండి. ఈ విధంగా చేయండి. నెల రోజులు ఎవరైనా ఎంత పెద్ద బాణ కొట్టన్నా కానీ నెల రోజుల నుంచి అంటే నాకు అంత చిన్న పొట్ట ఉంది కదా, తక్కువ ఉంది కాబట్టి నెల రోజులు తగ్గింది. మీరు మటుకి కనీసం ఒక 6 నెలలు చేస్తే హెల్త్ బాగుంటుంది. అసలు నాకు మోకాళ్ళ నొప్పులు, అంతకుముందు మోకాళ్ళ నొప్పులు ఉండే లైట్గా వాసేది అనమాట. మా నాన్నగారు చనిపోయినప్పుడు వాసింది, మొత్తం వాసి నేను 6 నెలలు తిరగలేకపోయాను. అలాంటిది ఇప్పుడు లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు, హుషారుగా ఉంటున్నా, చాలా బాగుంటుంది అనమాట. ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఒక నెల చేయండి, తగ్గకపోతే నాకు కామెంట్స్ చేయండి ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా ఎలా కామెంట్ చేసినా పర్లేదు, కానీ ఇది మట్టికి నెంబర్ 1గా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా చేయండి. ఓకే.